హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మళ్ళీ మొదలయ్యే నెగిటివ్ కామెంట్స్. అప్పటికే నేను మొత్తం కూడా బ్లాక్ చేసి పాడేస్తాను అలాంటి వాళ్ళని. అయినా సరే ఏదో రకంగా నెగిటివ్ కామెంట్స్ పెడతానే ఉన్నారు. నాకు తెలిసి వీళ్ళకి ఒక వ్యాధి అనుకుంటా ఇది. ఇలాగా నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కూడా మానసిక వ్యాధి అనుకుంటా. సో ఇలాంటి వాళ్ళని రెచ్చగొట్టే కన్నా స్లోగా పక్కకు జరిపితే సరిపోతుంది. అయితే నిన్న ఒక కామెంట్ అయితే చేశారండి, చాలా పెద్దగా రాశారు. అసలు ఎందుకు కామెంట్ చేశారు కూడా నాకు కూడా అర్థం కాలేదు. నేను సరిగ్గా రిప్లై ఇవ్వట్లేదంట, ఫేవర్గా ఉన్న వాళ్ళకి రిప్లై ఇస్తానంట అని. సో నేను అసలు చూస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, లేదు బాగా హర్ట్ చేస్తూ మాట్లాడితే మాత్రం బ్లాక్ చేస్తాను. కానీ వాళ్ళది కామెంట్ నాకు కనిపించిందంటే ఖచ్చితంగా నేను బ్లాక్ చేయలేదు. ఎవరైతే బ్లాక్ చేసిన వాళ్ళు కామెంట్ పెడతారో మన కళ్ళకు కనిపించదు, నాకు కనిపించదు, మీకు కనిపించదు, వాళ్ళకి మాత్రం కనిపిస్తుంది అనమాట. కానీ వాళ్ళు పెట్టిన కామెంట్ నాకు కనిపించిందంటే నేను బ్లాక్ చేయలేనట్టు అర్థం. నేను అదే చెప్పాను, మీరు ఏ ఛానల్లో పెట్టారో ఎక్కడ పెట్టారో కొంచెం చూసుకుంటే బాగుంటుంది, అంతేగాని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కూడా బాగోదండి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడే కామెంట్ చేశారండి, నాకు మీషో నుంచి ఫ్రీగా వస్తాయంట. ఎవరు చెప్పారండి ఫ్రీగా వస్తాయని? డబ్బులు పెట్టి కొనుక్కుంటాం మేము. దాని మీద ఇంకా బిజినెస్ అంటారా, మేము పెట్టుబడి పెడుతున్నాం కాబట్టి వాడు కమిషన్ ఇస్తున్నాడు, అంతేగాని ఐటెం మాకేం ఫ్రీగా ఇవ్వట్లేదు. ఐటెం మాకు కావాలంటే మేము డబ్బులు పెట్టుకుని కొనుక్కోవాలి. అసలు మీషో నుంచి మీకు ఒక్క రూపాయి కూడా ఫ్రీగా రాదు, ఒక్క ఐటెం కూడా. చివరికి ఇది మనకి సేఫ్టీ పిన్, చిన్న పుల్ల ముక్క కూడా మీకు ఫ్రీగా రాదు, మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే. ఇప్పుడు మీషో క్రియేటర్ క్లబ్ అంటే ఏంటి? మనం అందులో బిజినెస్ చేస్తాం, మనం పెట్టుబడి పెట్టుకుని మనం బిజినెస్ చేస్తే మనకి కమిషన్ ఇస్తారు. అది ఏమి ఫ్రీగా ఇవ్వడు. మనం పెట్టుబడి పెడుతున్నాము, మన టైం స్పెండ్ చేస్తున్నాము, మన టాలెంట్ వాడికి చూపిస్తున్నాం కాబట్టే ఇస్తున్నాడు. అయితే ఒక ఫ్లవర్ పాయింట్ చూపిస్తాను, పక్కన షేర్ చేస్తాను చూడండి. చూడండి, ఇది వచ్చేసి మొన్న మా మరదలు కొనుక్కుందనమాట. చాలా బాగుందండి. యాక్చువల్గా నేను రివ్యూ ఇవ్వలేదు కూడా, అది అంత బాగుంటుంది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఐటమ్స్ కొనుక్కుంది, దాని కష్టపడే డబ్బులతోనే కొనుక్కుంది, ఎక్కడ ఫ్రీగా ఏం రాలేదు. అయితే డెకరేషన్ చేసిందనమాట. లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. కోడ్ కూడా ఇచ్చాను, డిస్క్రిప్షన్ బాక్స్లో మీషో కోడ్ కూడా ఇచ్చాను. అది వన్ నైంటీ ఎయిట్ రూపీస్ ఎంతో అంతే, ఇంకా అంతకంటే మించి లేదు. నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదనే ఊరుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక నెగిటివ్ కామెంట్స్ వచ్చింది, మీకైతే మీషో నుంచి ఫ్రీగా వస్తాయి కాబట్టి మీరు ఎన్నైనా కొంటారు, మేము మాత్రం కష్టపడి డబ్బులు సంపాదించుకుని వాటితో కొనుక్కోవాలి, మా దగ్గర మట్టి దీపాలు ఉంటే మా ఇంటి దగ్గర కొనుక్కున్నాము అని కొంచెం ఇలా మాట ఫ్రీగా అన్నప్పుడు కొంచెం అలాంటి కామెంట్స్ పెట్టేటప్పుడు ఆలోచించుకుని పెట్టుకోవాలండి. ఎవరిస్తున్నారండి ఫ్రీగా? మీరు చూసారా? నేను అసలు ప్రమోషన్సే చేయను. ఎవరైనా సరే ఇలాగ డ్రెస్సులు పంపిస్తానన్నా సరే, చీరలు పంపిస్తానన్నా సరే, మాకు బాగోలేదు ఇంటి పరిస్థితి, మాకు ఖచ్చితంగా మేము బిజినెస్ చేసుకోవాలి, దయచేసి మీరు కొన్ని వీడియోస్ చేయమన్నా సరే, ఏది చెప్పినా కూడా నేను చెయ్యనే చెయ్యను ప్రమోషన్ వీడియోస్. ఫస్ట్ నుంచి అంతే, నేను ఒకటే మాట మీద నిలబడ్డాను, ప్రమోషన్ వీడియోస్ మాత్రం చేయను. ఏదైనా రిటర్న్ ఐటమ్ ఉంటేనే వాటికే చేస్తాను. అందులో the best ఏంటంటే మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా, ఇవన్నీ కూడా అందరూ వాడేవే, ఎవ్వరు వాడినవి కాదు. ప్రతి ఒక్కరికి తెలిసిన యాప్సే మాట. మీరు నా దగ్గర లేకపోతే అక్కడ లోపలికి వెళ్ళి తీసుకోండి, డైరెక్ట్గా వెళ్ళిపోయి. నా దగ్గరే కొనమని చెప్పట్లేదు కదా. నాకు వాళ్ళు కూడా ఏం ఫ్రీగా ఇవ్వరు, డబ్బులు పెట్టే కొనాలి మేము కూడా. ఎవరైనా కొనుక్కుంటే ఇంకా కమిషన్ వస్తాయి, అంతేగాని మీషో నుంచి ఫ్లిప్కార్ట్ నుంచి ఎక్కడి నుంచి కూడా మాకు ఒక రూపాయి కూడా రాదండి. ఇది చూడండి, ఇది బిన్ ఉంది కదా, ఇప్పుడు నేను ఈ దీంతో క్లీన్ చేస్తాను అనమాట. మీరు వీడియోలో చూస్తారు కదా, అది కూడా నేను ఆన్లైన్లో తీసుకుందే. సో నాకేం ఫ్రీగా రాలేదు, డబ్బులు పెట్టి కొనుక్కున్నాను నేను అది. సో కావాలని. ఇప్పుడు చూడండి ఎంత బాగా మంచిగా తలతల మెరిసిపోతుందో, చాలా బాగా పనిచేసింది. ఎక్కువ కష్టపడక్కర్లేదు అనమాట. ఇప్పుడు మేబీ ఒక పదిసార్లు తోమితే మీకు వస్తుందేమో కానీ నాకు ఒక్కసారికే వచ్చేస్తుంది. నేను చూపిస్తాను చూడండి, కొత్త దానిలాగా మెరిసిపోయినాయి అన్నీ కూడా అలాగే తోమాను. యాక్చువల్గా అయితే పండక్కి తోమాలి, నేను లేను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడే తోమేస్తున్నాను అనమాట. చాలా బాగా పనిచేసింది. నేను ఇంకొకటి కూడా బుక్ చేసుకుంటాను ఇదంతా అయిపోయిన తర్వాత. చాలా రోజులు వస్తుందండి, ప్రతిరోజు తోమక్కర్లేదు. ఎప్పుడైనా పండగలకి ఇంట్లో ఏమన్నా పూజలు ఉన్నప్పుడు తోముకుంటే కొంచెం నీట్గా అన్నీ కనిపిస్తాయి అన్నమాట. నేను ఆ కామెంట్కి బాగానే రిప్లై ఇచ్చానండి, నేనేమీ హైడ్ చేయలేదు. కామెంట్ను కూడా పిన్ చే పిన్ కూడా చేస్తాను. చూసారు ఎంత బాగా వచ్చిందో, బాగా మెరుస్తుంది అనమాట. ఇవి స్టీల్కి మాత్రమే, అన్నిటికి కాదు, ఓన్లీ స్టీల్కి మాత్రమే బాగుంటుంది. నేను ట్యాగ్ చేస్తాను చూడండి. సో ఆ ఫోటో తీసుకుని బయటికి వెళ్ళి కొనుక్కోండి మీరు. మీకు అంత టైం ఉంటే కనుక, బయటికి వెళ్ళి టైం ఉంటే కొనుక్కోండి, లేదు అనుకుంటే టైం సేవ్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ ఆన్లైన్లో కొనుక్కోండి. నేనైతే ఆన్లైన్లో కొనుక్కున్నాను. అయితే ఈ స్టిక్కర్ పోతుందేమో ట్రై చేశాను కానీ ఎప్పుడో కొన్నది కదా, పోలేదు. అప్పుడే తీసేయాలి, కొంచెం హీట్ చేసి తీసేస్తే వచ్చును. చూడండి బాగా మెరిసిపోయింది. నిన్న ట్యూస్డే కదా, నైట్ టిఫిన్ వేసాను అనమాట. ఆ పిండి ఉంది. ఇప్పుడు మళ్ళీ అవన్నీ తోమాలంటే టైం పడుతుంది అని చెప్పేసి రెండు గిన్నెలు వేసేస్తున్నాను ఆవిరి కుడుము టైప్లో. నేను అన్నీ వెళ్ళిపోయినాయండి, అన్నీ మొత్తం కూడా అన్నీ వెళ్ళిపోయినాయి. ఏదైతే మన మా ఇంట్లో టెన్ థౌజండ్ విలువ చేసే స్టాక్ ఉందో అంతా వెళ్ళిపోయింది, అంతా రిటర్న్ వచ్చేసింది డబ్బులు. మళ్ళీ వేరేవి కూడా బుక్ చేశాను. ఇంకా ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే రిటర్న్ ఇస్తే ముప్పై రూపాయలు కట్ చేస్తాడు. అర్థమైందా మీకు? మీషోలో అది లేదు. మళ్ళీ చెప్తున్నాను వినండి. మీరు ఫ్లిప్కార్ట్లో మీరు కానీ రివ్యూస్ ఇవ్వాలి అనుకుంటే, రివ్యూస్ అంటే ఎలా ఇస్తారు? ఏదైనా మంచి ఐటెం బుక్ చేసి మీరు చెప్తారు కదా అవతల వాళ్ళకి ఇది బాగుందని. సో మీకు అది అవసరం లేదు. ఎన్నని ఇప్పుడు మీరు చేసేది బిజినెస్ కదా, అవన్నీ ఉంచుకుంటే మీకు లాస్ కదా. రిటర్న్ పెడితే ముప్పై రూపాయలు కట్ చేస్తున్నాడండి. నేను మొన్న అబ్జర్వ్ చేశాను. మీషోలో అలా లేదు. అమెజాన్ అయితే నేను ఇంకా ఏం చేయట్లేదు, ఓన్లీ ప్రజెంట్ అయితే ఫ్లిప్కార్ట్, అదేవిధంగా మీషో అయితే చేస్తున్నాను. మీ దగ్గర ఒక పదివేలు అయితే ఖచ్చితంగా ఉండాలి ఏ బిజినెస్ చేయాలన్నా కూడా. అంటే ఇలా ఆన్లైన్ అఫియంట్ మార్కెట్లో చేయాలంటే ఖచ్చితంగా ఒక పదివేలు ఉంటే కానీ మీకు ఒక పది సరుకులు రావు. లేదంటే పదైనా పదిహేనైనా నెలకి కనీసం ముప్పై వీడియోస్ అయినా పెట్టాలండి, పెడితేనే మీకు రీచ్ వస్తుంది. ఓకేనా?
ఇది వచ్చేసి ఫ్రై చేయడానికి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను అనమాట. ఇందులో సాల్ట్ వేసాను. వాటర్ అయితే రావట్లేదు, ఇప్పుడు ఈరోజు వాటర్ వస్తాయి. చాలా లేటుగా వచ్చినాయి ఫైనల్గా అయితేని, కొంచెం ఇబ్బంది అయిపోయింది అనమాట. పొద్దు పొద్దునే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నానండి. బాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను. ఇది వరకు అయితే స్లైసెస్ కింద కట్ చేసేదాన్ని, బాగా మెత్తగా ఉడికిపోయాయి అనమాట. అందుకని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. మూడు వచ్చినాయి మొత్తానికి. మండే రోజున తీసుకొచ్చాం మార్కెట్లో. ఆ రోజైతే ఒక నాలుగో ఐదో కూరగాయ షాపులు అయితే ఉన్నాయి, అదే బండ్లు ఉన్నాయి. మిగతా వాళ్ళకైతే లేవు. చిన్న చిన్న తక్కువ బండ్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ కాస్ట్ చెప్పారు. అయినా పాపం బాగానే సేల్ చేసుకున్నారు మార్కెట్లో. పైనుంచి బాంబులు కురుస్తున్నా కూడా, అంటే పండగ కదా, పైనుంచి పడతా ఉంటాయి కదా, ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, కష్టజీవులు. ఎక్కువ మంది వేయలేదులేండి. దీంట్లో ఆలు బజ్జీ ఒకటి, ఈ బనానా బజ్జీ ఒకటి చాలా బాగుంటుంది. ఈసారి చేసి చూపిస్తాను మీకు. చిన్న చిన్న ముక్కల కింద మొత్తం పైన కూడా అంతా తీసేసి, అసలు గ్రీన్ కొంచెం కూడా ఉండకూడదు, లేదంటే ఉడకదంట. నేను ఇది వరకు లైట్గా తీసేదాన్ని. కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నానండి. రైస్ కూడా ఉడికిపోయింది. ఉప్పు పసుపు వేస్తాను, లేదంటే నల్లగా అయిపోతుంది. మూత అయితే పెట్టకూడదు. ఉప్పు వేసేసి క్రిస్పీగా ఫ్రై చేయాలి. మూత పెడితే ఏమవుతుందంటే ఇదొకటి ఆలు ఒకటి మూత పెడుతుంటే బాగా మగ్గిపోయి మెత్తగా అయిపోతుంది అనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నాకు మీషో నుంచి ఫ్రీగా ఏది రాదు, డబ్బులు పెట్టే కొనుక్కోవాలి. అది కూడా మేము కష్టపడ్డ డబ్బులు పెట్టే కొనుక్కోవాలి. అఫియంట్ కమిషన్ అంటే వా మనం మన దగ్గర నుంచి వాళ్ళు తీసుకుంటే, నాకైతే యూట్యూబ్ నుంచి ఏం రాదు, నేను ఇన్స్టాగ్రామ్ నుంచే వస్తుంది అనమాట. ఇన్స్టాగ్రామ్ నుంచే కమిషన్ వస్తుంది. అది కూడా నేను పెట్టుబడి పెడితేనే ఇస్తాడు కమిషన్, లేకపోతే ఇవ్వడు. పెట్టుబడి పెట్టాలి ఖచ్చితంగా. ఇప్పుడు నేను ఆ ఐటము ఉంచుకుంటే మాత్రం ఖచ్చితంగా డబ్బులు నేను పే చేయాల్సిందే. మీకు మీషో లేటర్ అని వచ్చిందా అండి ఎవరికైనా ఆప్షను? మనకి ఎక్కువగా ఎవరైతే షాపింగ్ చేస్తారో మీషోలో వాళ్ళకి మీషో పే లేటర్ అని వస్తుంది అనమాట. అంటే అది ఏంటంటే ఇప్పుడు బుక్ చేసుకుని నెలలోపు కట్టొచ్చు అనమాట. అంటే ఇన్స్టాల్మెంట్ మెథడ్ అనమాట. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కాకుండా, అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు కొనుక్కోవాలనుకున్న ఇప్పుడే డబ్బులు కట్టాలి కదా, అలా అవసరం లేదు. వాళ్ళు ఎక్కడో థౌజండ్ టూ థౌజండ్ మీకు ఇస్తారు. వన్ మంత్ తర్వాత వన్ మంత్ లోపు కట్టేసుకోవాలంట. మరి నేనైతే అది నేను అన్నీ రిటర్నే పెడతాను కాబట్టి యూస్ చేయడం రిటర్న్ పెట్టేయటమే ఉంటుంది. సో మీకు ఎవరికైనా అది వస్తే మాత్రం చూసుకోండి. మీషో పే లేటర్ అని ఆప్షన్ ఉంటుంది మీషోలో. అంటే మీ శాలరీస్ వచ్చిన తర్వాత కూడా కట్టుకోవచ్చు అనమాట. అది కూడా వన్ మంత్ లోపే.
చాలా పెద్ద ప్రాసెస్ ఉందండి దానికి. ఏదేదో అడిగిందనమాట. ఆధార్ కార్డ్ అడిగింది, చాలా అడిగింది. ఏమో అది మనకి బ్యాంక్ అకౌంట్ అని ఇదని ఇచ్చేటప్పుడు చాలా భయపడ్డాను, ఇవన్నీ ఇవ్వడం అవసరమా, సెక్యూర్గా ఉంటుందా లేదా అని. కానీ అంతా సెక్యూర్గానే ఉంటుంది. చూసుకోండి, ఆధారు అవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇంకా ఉప్పు, పసుపు, కారం వేసేసాను. బాగా మగ్గిపోయిన తర్వాత ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకేం ఫ్రీగా రాదు, నేను కొనుక్కుని మీకు చెప్పాల్సిందే.